పూర్వకాలం ఒక ఊరు నుంచి ఒక ఊరు వలస వెళ్ళడమే కదా. సో తండ్రి కొడుకులు ఇద్దరు నడుస్తూ గాడిదని తీసుకొని వెళ్తుంటే దారిలో ఒకడు ఆపి, ఇద్దరికి బుద్ధి లేదా, ఒక గాడిద ఉంది మీ దగ్గర, దాంతోపాటు మీరు కూడా నడుస్తున్నారు ఎందుకు, గాడిద మీద వెళ్ళొచ్చు కదా అని అన్నారు. అనగానే ఆ తండ్రి, అవును నిజమే కదా, మన దగ్గర గాడిద ఉంది కదా, ఎందుకు ఇంత పని మనం నడుచుకొని తిరుగుతున్నాం ఇన్ని రోజులు, సరే అని చెప్పి కొడుకుని గాడిద మీద ఎక్కించుకొని ఇతను గాడిదని తీసుకొని వెళ్తుంటే మరొక ఊర్లో ఇంకొకడు ఆపాడు.
లాస్ట్ చూసానండి. హైడ్ యాప్స్, హైడ్ యాప్స్ కాకుండా హైడ్ యాప్ హైడ్ ఫొటోస్ ఉన్నాయి, అది పోయింది.
వాడు కూడా సేమ్ ఇదే, నువ్వు మీ తండ్రి అంత ముసలైపోయి ఉన్నాడు, గాడిద మీద ఎక్కి నువ్వు ఊరేగుతున్నావు, మీ నాన్నగారు నడిచి వస్తున్నారు, నీకు బుర్ర లేదా అని అబ్బాయిని అనగానే అబ్బాయి కింద దిగిపోయి నాన్నగారిని పైకి ఎక్కించుకున్నాడు.
అది ఇప్పుడు మళ్ళీ ఎలా తెలుసా? తెలీదా?
మీకు అర్థమైందా? సో వాళ్ళ నాన్నగారు గాడిద మీద వెళ్తున్నాడు, కొడుకు గాడిదని తీసుకెళ్తున్నాడు.
పాస్వర్డ్ కూడా మర్చిపోయాను.
సేమ్ ఇంకొకడు ఆపుతాడు, వాడు కూడా ఇదే చెప్తాడు, చిన్న కొడుకుని రోడ్డు మీద నడిపిస్తున్నావు గాడిద పట్టుకుని, నువ్వు గాడి మీద ఊరేగుతున్నావా అని అన్నాడు.
ప్రైవేట్ హైడ్ యాప్స్ కానీ యాప్ లాక్స్ కానీ ప్రైవేట్ ఫొటోస్ పాస్వర్డ్ మర్చిపోయాను.
వాళ్ళు ఆ తండ్రి కొడుకులు ఇద్దరు దిగిపోయి గాడిద నెత్తి మీద పెట్టుకొని నది దాటుతుంటే నదిలో గాడిద కొట్టుకొని పోయింది. వీళ్ళ ఆస్తి అంతస్తు అంతా పోయింది, వీళ్ళ దగ్గర మరేదీ లేదు, జీరో. తండ్రి కొడుకులు ఇద్దరు ఒడ్డు చేరుకున్నారు, గాడిద చచ్చిపోయింది. దీంట్లో మీకు ఏమర్థమైంది? మీరు వెళ్ళే దారి మంచిదే అని మీరు భావిస్తే, మీరు నడిచే దారి అది మీ జీవితానికి మీ కుటుంబానికి ఉపయోగపడుతుందని భావిస్తే, మీరు ఖచ్చితంగా ఈ మార్గంలో ప్రయాణిస్తే మీరు అభివృద్ధి చెందుతారు అనుకుంటే, పక్కోడి మాటలు వినొద్దు, నా మాట కూడా వినొద్దు, మీరు అనుకున్నట్లే చేయండి.